ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, అలసిపోయినటువంటి నీ హృదయానికి ఈ శుభవార్త ఒక వరంలా పనిచేస్తుంది. కాబట్టి ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఈ శుభవార్తను వినుబిడ్డ అనేసి అమ్మవారు అయితే మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉన్నటువంటి ఆ పరమార్థం ఏమిటో తెలుసుకునే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మా వీడియోను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, నీవు అలసిపోయినటువంటి నీ హృదయానికి ఈ శుభవార్త చాలా బాగా నీకు ఒక సంకల్పాన్ని కలుగజేస్తుంది. ఒక్కసారి ఈ సందేశాన్ని వింటే చాలు, నీకు ఇది చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా నీ మనసును ఎంతో ఆనందింపజేస్తుంది. మరి నీ తల్లి నీకు తెలియజేయాలనుకుంటున్నటువంటి ఈ సందేశం ఏమిటో నాపై గౌరవం ఉంచి నమ్మకంతో వినుబిడ్డ. నీ దుర్గమ్మ తల్లికి నీ చిట్టి మనసుకి అయినటువంటి గాయం గురించి తెలియదు అని అనుకుంటున్నావా? సమస్తము తెలిసినటువంటి నీ తల్లికి నీ మనసుకు అయినటువంటి గాయం గురించి తెలియదు అని అనుకుంటున్నావా? అలాగే నీ మనసు ఎంత బాధపడుతుందో, నీ మనసుకు ఎంత గాయమైందో నేను చూడలేదు అని అనుకుంటున్నావా? నీవు ఎవరికి చెప్పుకోవాలో తెలియక నీవు ఎంత సతమతమైపోతున్నావో, నీవు ఎంత తల్లడిల్లిపోతున్నావో నీ తల్లికి తెలుసు. ఎవరైతే నీ మనసును అర్థం చేసుకోలేకపోతున్నారో, బంగారమైనటువంటి నీ మనసును నిన్ను ప్రతిరోజు కూడా నిన్ను ఎత్తి పొడుస్తూ నిన్ను అగౌరవపరుస్తూ ఉన్నారో వారి గురించి కూడా నాకు తెలుసు. నిన్ను ఇలా చూడలేక నా గుండె తరుక్కుపోతుంది బిడ్డ. ప్రతిరోజు నీ తల్లిని పలకరించేటువంటి నీ చేతులు, ప్రతిరోజు కూడా బోలెడు బోలెడు కబుర్లు చెప్తూ ఉండేటువంటి నీ పలుకులు, నీ ఆనందం ఉత్సాహం చాలా రోజుల నుండి కరువైపోయింది. నీ ఆనందమైన బాధైనా అంతా కూడా నాతోనే పంచుకుంటూ ఉంటావుగా. నన్ను ఎప్పుడూ కూడా నీ తల్లిలాగా నేస్తంగా భావిస్తూ ఉంటావు. మరి నేను చెప్పేటువంటి మాటలను నీవు ఎందుకు వినడం లేదు? ఏదైనా నీ మంచి గురించే చెబుతాను అని నన్ను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? అది కూడా నీ జీవితం పట్ల నాకుండేటువంటి బాధ్యతతో అంతా నేనే నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ నిన్ను ముందుకు నడిపించుకుంటూ వస్తున్నాను. జీవితంలో తప్పులు అనేవి ఏ మానవుడైనా చేస్తాడు, అది మానవ నైజం. తప్పు చేయనటువంటి మానవుడు ఈ లోకంలో ఎవరూ లేరు. కానీ ఆ తప్పు చేసినటువంటి తప్పుని నీవు మనస్ఫూర్తిగా ఒప్పుకొని, నీవు చేసినటువంటి తప్పుని నీ ఇష్టదైవం వద్ద మనస్ఫూర్తిగా మన్నించమని వేడుకో చాలు. అంతకుమించి నీవు ఇక ఏమీ చేయనవసరం లేదు. నీ మనసుకు అయినటువంటి గాయం గురించి అదే పనిగా ఆలోచిస్తూ నీవు బాధపడనవసరం లేదు. నిన్ను అడుగడుగునా కూడా కాపాడుకుంటూ వస్తున్నాను అని నీకు కూడా తెలుసు కదా. కానీ ఏదో తెలియనటువంటి ఒక భయం భయాందోళనకి గురి చేస్తూ వస్తుంది కదా.
కానీ ఒక్కటైతే నిజం, నిన్ను నీ మనసును ఎవరు ఎంత గాయపరిచినా, నిన్ను నీవు ఎంత భయాందోళనకు గురి అయినా, ఎవరు నీకు సరైనటువంటి గుర్తింపులు విలువను ఇవ్వకపోయినా నీవు దిగులు చెందనవసరం లేదు. నేను నీకు అండగా ఉన్నాను అనేటువంటి విషయాన్ని నీవు మరవనవసరం లేదు. నీకు ఎటువంటి హాని కలగకుండా ఉండేటువంటి బాధ్యత నేను తీసుకున్నాను కదా, ఇంకా నీకు ఎందుకు అంత దిగులు? అది మాత్రం నేను ఖచ్చితంగా నీకు చెప్పగలను. నీవు అడిగినవన్నీ కూడా నేను ఇవ్వలేకపోవచ్చు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాటిని నీకు అందజేయలేకపోవచ్చు. లేదంటే నీవు ఎదుర్కొనేటువంటి కొన్ని కొన్ని కష్టాలను, కొన్ని కొన్ని సమస్యలను కూడా నేను నీకు తొలగించలేకపోవచ్చు. అవి అన్నీ కూడా నీవు అనుభవించవలసినవి. వాటిని అన్నిటినీ కూడా నీవు పూర్తిగా అనుభవిస్తేనే నీ కర్మ అంతా కూడా అప్పుడే నీకు తొలగిపోతుంది. కాబట్టి ఇప్పటి వరకు నీ అందు నేను కొంత ఆలస్యంగా ప్రవర్తించాను. కాబట్టి నీవు అడిగినవన్నీ కూడా నీకు ఇవ్వలేకపోవడం వలన నాపై నీవు కోపం పెంచుకోవడం కూడా న్యాయమేనా? నన్ను నిందించడం కూడా న్యాయమేనా? నీవు ఒక్కసారి ఆలోచించి చూడు. ఎందుకు నా తల్లి నాకు ఇలా ఆలస్యం చేస్తుందని నీ మాటలను నేను వినలేదు అని అనుకుంటున్నావా? నీ వెంట రానటువంటి వాటి కోసం నీవు ఎంత పరుగులు తీసినా కూడా అవి అంతా కూడా వ్యర్థమే అని చెప్తున్నప్పటికీ కూడా మీరు మాత్రం మీ యొక్క మనసును అచంచలమైనటువంటి ధోరణితోటి, విపరీతమైనటువంటి ఆలోచనలతోటి ఆలోచనలు పెంచుకుంటూ ఒక కష్టాన్ని కానీ ఏదైనా ధోరణిని కానీ అదే పనిగా తలుచుకుంటూ ఆ ధ్యాసలోనే ఎక్కువగా గడుపుతూ ఉన్నారు. అది ఎండమావుల వెంట పరుగులాంటిది బిడ్డ. నీ తల్లి లాంటి బంగారాన్ని నీవు పొందినా కూడా ఇంకా నీ మనసులో అనుమానం ఉంటే ఎలా చెప్పు? ఇటువంటి మాణిక్యాన్ని నీవు పొంది కూడా ఇంకా నీ మనసులో అనుమానపడడం దానికి అసలు అర్థమే లేదు. నాకు తగినటువంటి గుర్తింపు లేదు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు అని నిన్ను నీవు నిర్లక్ష్యం చేసుకుంటావా? ఎలా న్యాయం చేసుకుంటావు? నాకు గుర్తింపు లేదు, నాకు సరైనటువంటి దారి లేదు, ఇటువంటి ఆలోచనలో ఏమైనా అర్థం ఉందా? నిన్ను నీవు మనశ్శాంతిగా ఉంచుకుంటూ నీవు చేసేటువంటి ఆలోచనలో ఒక దారిని చూసుకుంటూ ఏమీ అర్థం ఉండదు కదా. కాబట్టి నీకు నీవుగా మంచి ఆలోచనలతో మంచిగా ఆలోచించుకుంటూ నీతో ఉన్నవారు నీపై ఈర్ష్య చూపున్నప్పటికీ, నీపై గౌరవం చూపనప్పటికీ నీ మనసుకు వచ్చినటువంటి నష్టం ఏమిటి? లేదా నీకు వచ్చినటువంటి నష్టం ఏమిటి? నీకు నీ మనసుకు గాయం కలిగేలా వారి యొక్క ప్రవర్తన ఉన్నప్పటికీ ప్రతి ఒక్క మార్పుతో కూడా వారి యొక్క మనసులో వారితో నీ యొక్క మార్పులు అనేది తీసుకురావాలి అని ఎందుకు ఒకలాట పరిపోతూ ఉంటున్నావు? వారిలో మార్పు అనేది వారికి మాత్రమే తెలుస్తుంది. అలాగే నీలో నీకు వచ్చేటువంటి మార్పు గురించి నీకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఎదుటి వారిని మార్చేటువంటి ప్రయత్నము ఎప్పుడూ కూడా చేయొద్దు. ఎందుకంటే వారి యొక్క మనసుకు కానీ లేదంటే వారిలో వచ్చేటువంటి మార్పుకు కానీ వారు కోరుకునేటువంటి పని అయితే ఎప్పటికీ కూడా నిన్ను అగౌరవపరచరు, ఎప్పటికీ కూడా నిన్ను అగౌరవపరిచే విధంగా మాట్లాడరు. నీపై వారికి ప్రేమ అనేదే ఉంటే ఎప్పుడూ కూడా నిన్ను నలుగురిలో హేళన చేసి మాట్లాడరు. ఎప్పుడూ కూడా నీపై ప్రేమగా నీ పట్ల, నీ కుటుంబం పట్ల బాధ్యతగా ఉంటారే తప్ప నలుగురిలోనూ కూడా నిన్ను హేళనగా చూడరు. ఈ ఒక్కటి జాగ్రత్తగా గుర్తుంచుకో. కాబట్టి నలుగురిలోనూ కూడా ఎప్పుడూ కూడా మార్పు రావాలి అనేటువంటిది అసంభవం. ఎప్పుడూ కూడా నలుగురిలో నీకు గుర్తింపునిస్తూ నీపై ప్రేమ గౌరవం ఉన్నవారు ఈ సమాజంలో ఎంతోమంది ఉన్నారు. వారితో కూడా అతి తొందరలోనే నీకు పరిచయాలు అనేవి ఏర్పడతాయి. అందుకే నీకు చెబుతున్నాను, వెంటరాని కోసం విపరీతంగా పరుగులు పెట్టడం అసలు న్యాయమే కాదు. అదే మన వెంట వచ్చేటువంటి బంధాల కోసం చిన్న చూపు చూస్తూ ఉంటాం. మన తోడుగా ఉంటూ మనల్ని కాపాడుతూ మన వెంటే ఉంటూ మనల్ని ప్రేమిస్తూ మన పట్ల గౌరవంగా ఉండేవారి యొక్క ప్రవర్తన చాలా విరోధంగా ఉంటుంది. వారంటే మనకు చిన్న చూపు. ఎవరంటే మనల్ని అగౌరవపరుస్తూ ఉంటారో వారిపై మాత్రమే మన మనస్సు స్థిరంగా ఉంటుంది. వారి కోసం, వారిలో వచ్చేటువంటి మార్పు కోసం నీవు ఎదురు చూస్తూ నిన్ను నీవే అగౌరవపరుచుకుంటూ ప్రతిరోజు కూడా నీవు దుఃఖిస్తూ ఉండడంలో అసలు అర్థమే లేదు. నేను నీకు మాటిస్తున్నాను, నీ మనసుకు తగినటువంటి నీకు గౌరవం ఇచ్చేటువంటి గొప్ప బంధాలు ఏర్పడతాయి. నిన్ను అర్థం చేసుకున్నటువంటి మంచి రోజులు కూడా వస్తాయి. నిన్ను నీ కుటుంబాన్ని చక్కగా చూసుకుంటారు. కాబట్టి చెప్పాను కదా, ఒక్కొక్క సందర్భంలో నేను నీవు అడిగినవన్నీ కూడా నీకు ఇవ్వలేను అని నీవు నేను ఎగతాళిగా అన్నాని అని అనుకుంటున్నావా? ఎందుకంటే అది నీకు మంచిదా కాదా అన్న విషయం నాకు మాత్రమే తెలుసు. కాబట్టే నీవు ఇన్ని రోజులు అడిగేటువంటి కోరిక అస్సలు న్యాయమైనది కాదు. ఎదుటివారిలో నీపై ఉన్నటువంటి ప్రేమ కానీ, నమ్మకం కానీ, గౌరవం కానీ అదంతా కేవలం నీ వెనుక ఆడేటువంటి ఒక నాటకం మాత్రమే. వారి యొక్క నిజస్వరూపం ఇప్పుడు నీకు తెలిసింది కదా. కాబట్టి వారిలో మార్పు రావాలి అనేటువంటి నీ ఆత్రత మాత్రం అసలు నీవు కోరుకోవద్దు. ఒకవేళ వారు నీపై నీకు ముందుగా కనిపించినా కానీ, మారినట్లు కనిపించినా కానీ, నీ యొక్క జీవితంలో రాబోయేటువంటి రోజుల్లో మరలా వారి యొక్క నిజస్వరూపాలు నీవు తట్టుకోలేవు. కాబట్టి ఇంతవరకు నీవు ముగింపు పలుకు. మరలా నీవు సంతోషంగా మునుపటిలా నీ యొక్క జీవితాన్ని ప్రారంభించు. గతం గతహ అన్నట్లు నీ యొక్క మనసు నుండి అన్నిటినీ కూడా చెరిపేయి. ప్రతి క్షణం నీ మనసుకు నచ్చేటువంటి పనులనే చేస్తూ ఉండు. ప్రతి క్షణము కూడా నీ పనిలో నీవు నిమగ్నమై, అదేవిధంగా నీకు సమయం దొరికినప్పుడు నీ ఇష్టమైనటువంటి దైవాన్ని నీవు నామస్మరణ చేస్తూ ఉండిపో. నీకు ఏమి ఇవ్వాలో, నీకు ఏం కావాలో ప్రతిదీ కూడా ముందే రాసి పెట్టి ఉంచాను. అది ఎప్పుడు నీకు అందాలో ఖచ్చితంగా దాన్ని అందించే తీరుతాను. ఈ లోపు మాత్రం నీవు ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. అలాగే నీ మనసును కట్టుపెట్టుకోవద్దు. ఎక్కువగా నీవు ఆలోచనలు చేస్తూ కష్టపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. నీ జీవితంలో ఉండేటువంటి కష్టాలు అన్నీ తొలగిపోయి ముందు ముందు రోజుల్లో నీవు ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు. కాబట్టి కొన్ని రోజులు మాత్రం నీ మనసును నీవు అదుపులో ఉంచుకొని, నీ మనసును స్థిరం చేసుకొని, నీ తల్లిపై భారం పెట్టి నీవు స్థిరంగా ఉండు. మిగిలినది అంతా కూడా, జరగవలసిందంతా కూడా నేను చూసుకుంటాను. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.